కాలు జారుతున్నాయి, జాగ్రత్త పడతారు.
అఖిల్, అఖిల్ దగ్గరికి జరుగు కొంచెం కొంచెం ఇటు ఇంకా ఇంకా. ఆ, రైట్, అట్లా అట్లా ఆ. మేడం ఒకసారి చూడండి.
ఎందుకంటే బులెటిన్లో అప్లోడ్ అయ్యాక అప్పుడు పెట్టాలంట.
రైట్. ఆ, దా, ఆ, ఇటు రా.
పక్కన.
ఈరోజు ఒంగోలులో గుంటూరు రోడ్డుకి దగ్గరలో
ఆ, ఓకే ఓకే.
అన్న అన్న భయ్యా భయ్యా భయ్యా
ఏబీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మారుతి బ్లేజ్ వస్తుంది. ఆ, అది ఆ, ఓకే ఓకే.
గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ఇది వైభవంగా ఓపెన్ చేశారు. ఇది మినీ థియేటరు. అలాగే ఫ్యామిలీస్ పార్టీలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి మంచి ప్లేసు, మంచి రూము, మంచి థియేటరు ఉండ- ఉండడం జరిగిందండి. అంటే మన ఫ్యామిలీస్ ఇప్పుడు అత్తింటి వారు పుట్టింటి వాళ్ళు కలిపి చేసుకోవడం కానివ్వండి, విధంగా ఫ్రెండ్స్తో కలిపి చేసుకునేది కానివ్వండి, అట్లా చేసుకుని పా చిన్న పార్టీ చేసుకొని అలాగనే మనకి ఎంజాయ్ చేసేదానికి మంచి థియేటర్ కూడా, మంచి స్క్రీన్ అండి. ఆ స్క్రీనే మన ఆంధ్రాలోని ఇదే మినీ థియేటర్లో అంత పెద్ద స్క్రీన్ ఉన్నది ఒక ఒంగోలులోను ఇక్కడే. మరి దీనికి ప్ర- చదువుకుంటూ మరి అంత మంచి ఉద్దేశంతో ఆలో మంచి ఆలోచన చేసి ఒక మంచి కాన్సెప్ట్తో మనం ముందుకు రావడం జరిగింది. యూత్కి బాగా అట్రాక్ట్ చేసే విధంగా ఉందండి ఇది. అలాగనే బొమ్మతోటి వీళ్ళు వీళ్ళ అభి అంటే బొమ్మతోటి అఖిల్ అఖిల్ అండి. అలాగే వాళ్ళ నాన్న అందరికీ పరిచితుడే, తను కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాడు వెంకటేశ్వరరావు. అలాగే వాళ్ళ మదర్ కూడా అందరికీ తెలిసిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా కొంచెం సోషల్ సర్వీస్ కూడా చేసే అలవాటు ఉంది. కాబట్టి మనమందరము కూడా చిన్న ఫ్యామిలీస్ చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి మంచి అనుకూలమైన ప్లేస్ కాబట్టి అందరూ రండి. ఈ యొక్క ఆ, ఇది మినీ థియేటర్ని కానివ్వండి, అలాగనే ఈ యొక్క రూమ్ కానివ్వండి, బాగా స్పేషియస్గా అందరికీ అనుకూలంగా ఉండి మంచి పార్టీ చేసుకోవడానికి మంచి అనుకూలమైన ప్లేస్ కాబట్టి అందరూ వచ్చి మన అఖిల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు.
తలుపు వేయరు కొంచెం.
ఈరోజు ఏబీ పార్టీ ప్యాలెస్ అని ఒక సెలబ్రేషన్ వెన్యూ అనేది తీసుకొచ్చాము. మన జిల్లాలోనే ఇదే మొదటిది. అండ్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మనదే పెద్ద స్క్రీన్. అంటే చిన్న చిన్న కిటీ పార్టీస్ చేసుకోవడానికి కానీ, సర్ప్రైజ్ ఈవెంట్స్ చేసుకోవడానికి కానీ, bride to be, groom to be ఇలాంటి ఈవెంట్స్ చేసుకోవడానికి కానీ, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఎలాంటిదైనా సరే పది మంది, పదిహేను మంది, ఇరవై మంది లోపు ఎంతమంది వచ్చినా సరే మనకి ఇక్కడ గ్రాండ్గా, లగ్జరియస్గా సెలబ్రేట్ చేసుకోవడానికి మనం వెన్యూ అనేది క్రియేట్ చేసాం. అండ్ ఇది రాబోయే రోజుల్లో కూడా బాగా ట్రెండింగ్ అవ్వబోతుంది. అండ్ మీరు వస్తే మంచి ఫోటో షూట్స్ తీయడానికి కానీ, మంచి మంచి వాల్ కానీ, డెకార్స్ కానీ అన్నీ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఈ ఈ ఆపర్చునిటీ అనేది మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఇక్కడికి రండి. Thank you.